శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద తొమ్మిదో జతగా పోటీకి విచ్చేస్తున్నవి. క్రమశిక్షణ పాటించాలని కమిటీ వారు గమనిస్తున్నారు.
చిరుత ముద్దలు రాపిన కొడతాను రైట్ సైడ్ చిరుత లెఫ్ట్ సింగమ్మలే రాపోయామంటే మర్దిచ్చారు నేను.
అవతల దూరంగా ఉండాలి.
దూరంగా ఉండండి.
హుస్సేన్ గారు స్పీడ్గా కానివ్వాలి.
నిమ్మకాయలు పోతాయి.
కానివ్వాలి. కానివ్వాలి. ఏమయ్యా హుస్సేన్ గారు, మూమెంట్ వచ్చింది అంటే నేను విజిలేస్తా, ముందుగా తెలియజేస్తున్నా. ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ తీసుకురా. నేను చెప్తూనే ఉన్నాను మీకు. ట్రాక్టర్ తీయండి, రాడిది రాడి తీయాలి. ట్రాక్టర్ వెనక్కి పెట్టాల్సిందే బండ. తీ ముందు పోనీ ఎద్దులు. ట్రాక్టర్ కానీ మీకు చెప్తా ఉన్నా కదా నేను. ముందు పోనీ ట్రాక్టర్ రావాలి. నాయుడు గారు ట్రాక్టర్ తీసుకురావాలి. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి. ట్రాక్టర్ తీసుకురా, ట్రాక్టర్ తీసుకురావాలి. ఎల్నాయుడు ఎల్నాయుడు గారు ట్రాక్టర్ తీసుకురావాలి ఇక్కడికి. ఎల్నాయుడు గారు కాదబ్బా.
అవి ముందు తిప్పకొస్తుంది, అది అది తిప్పకొస్తుంది. నాకు తెలుసు విషయం, నేను చెప్పలే నీకు. అట్లా ఒప్పుకోరు ఎద్దులోళ్ళు, అవతల వాళ్ళు వస్తారు, గుజరాత్కి వస్తారు మన మీదకి. అయిపోద్దిలే పోదాం. ఓ రమేష్ మంచినీళ్ళు తెప్పి రమేష్, నీళ్ళు మజ్జిగొద్దు, మంచి తాగలేకుండా నీళ్ళే నీళ్ళే మనం.
వెనక్కి లాగాలనా ఇప్పుడు అది? కాబట్టి యాంకర్ చెప్తానా?
హరీష్ వాళ్ళది ఆ గిత్త, హరీష్ వాళ్ళది. రైట్ పట్టుకో, రైట్కి పట్టుకో, రా రైట్కి పట్టుకో, బా ముందు బా.
ఒరే మీరు లేదురా, ఎదురు లేదు,
యాడి బదులు యాడి బదులే కాదులే వదిలే.
పోయేందుకు చెప్పాలి మనం.
తీ. ఓకే అలా మీరు గొలుసు తగిలిచ్చినప్పుడే విజిలేస్తా, ఓకేనా? తర్వాత మీరు విజిలేసారంటే మటుకు నేనేం చేయలేను రన్నింగ్లో. అందుకే కదులుతే విజిలేస్తా, టైం పెడతా, ముందే చెప్తున్నా. మళ్ళీ తర్వాత టైం విజిలేసిన తర్వాత ఊపితే పెట్టాను, అందుకే ట్రాక్టర్ రావాలి. ఇగో మీరు తగిలించుకున్నమ్మటే విజిలేస్తా, కానీ మీరు తగిలిస్తే విజిలేస్తా అంతే, నువ్వు చూసుకో. ట్రాక్టర్ వెళ్ళిపోవాలి. ఆపుకో. గొలుసు తగిలిగాక ఇప్పుడే తగిలిగాకు రమేష్. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రయంతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా జత ఇది తొమ్మిదవ జతగా ప్రేక్షకులు ఉన్నారు. ఆహా కేక ఆహా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా. అవకాశం దూరంగా ఉండాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల. కేవో కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. కేవో కేక. ఆహా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. విజయంలో కేకలేయాలి మరి. మనమందరం రైతు సోదరులం, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ. ఆహా! కేక. అబ్బో, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. వెనక ఉన్నాడు ఎం అక్షరారెడ్డి. హెవీ కాంపిటీషన్ పోరాటం చేయాలి మరి. ఆహా! కేవో కేక. ఆహా, ఆహా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై మూడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, ఆహా. ఏవో కేక, ఆహా, ఆహా. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. కేవో కేక, ఆహా, ఆహా. ఆహా, కేవో కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగిపోతుంది ఇంకా. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు. ఆహా ఆహా కేవో కేక. మే నుంచి ఘనమైన విజులు కేకలేస్తామని ఈ జత చివరికి. కీర్తిశేషులు రంగన్న మనమల్లు కీర్తిశేషులు రంగయ్య గారు, తిరుపతయ్య గారు, వెంకటేశ్వర గారు, వెంకటరమణ గారు, గోపాల్ గారు ఏక విభాగానికి మొత్తం లక్ష యాభై ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న బేటి వెంకటరెడ్డి గారి జత కన్నా ఈ జత ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా విజుల్లో కేకలేయాలి మరి. ఆహా ఆహా ఏవో కేక. ఆహా కేక. చేత దెబ్బ రాదు, కరత పడవరాదు. రన్నింగ్ లో రెండు చేతులు కూడా ఉపయోగించరాదు, చేత దెబ్బ రాదండి, గమనించుకోవాలి. సారథ్యం వహిస్తున్న వారు లైన్ పూర్తిగా టచ్ కావాలి,
మధ్య వేట మొదలైంది, నేను ఇబ్బంది ఏముంది?
లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఈ జత ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కానీ వెనక మంచి కాంపిటీషన్, మరి పోరాటం చేయాలి. ఆహా ఆహా కోర్టు సైడ్ సైడ్ రైట్ సైడ్ లో మజ్జిగ ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి మజ్జిగ తాగాల్సిందిగా తెలియజేస్తున్నాం. మజ్జిగ ఏర్పాటు చేశారు, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి మజ్జిగ తాగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారు రెడీగా ఉండాలి.
ఆహా! కేక! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి మరి. ఆహా! ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరుగుతుంది ఇంకా. నలభై మూడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా ఏవో కేక ఆహా! బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేక ఆహా ఆహా ఏవో కేక ఆహా ఆహా.
లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఈ జత యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు. కట్ట కట్ట ఆహా, ఆహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఈ జత చెప్పాలా చెప్పమంటారా తెలియజేస్తున్నాను. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నిమిషం ఇరవై సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి. కేవో కేక సమయం ఐదు నిమిషాలు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా. కేవో కేక ఆహా అబ్బో సందడే సందడి మరి ఎక్కడ చేయాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా ఆహా కేవో కేక సమయం నాలుగు నిమిషాలు. క్రమశిక్షణ పాటించాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండల నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. అవకాశం దూరంగా ఉండాలి. ఆహాహా కేవో కేక కేక పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా పైన తగ్గేదేలా. కేక దూరంగా ఉండాలని అక్కడ చెప్పబోద్దు. రన్నింగ్లో చేత దెబ్బరాదండి. సారథ్యం వేస్తున్న వారు పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై అడుగుల వాటికి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారెంటీ లేదు. వెనక ఇంకా ఉన్నాయి, మీ అకౌంట్లోకి వస్తాయి కానీ గ్యారెంటీ లేదు. మంచి గొప్ప కాంపిటీషన్ వెనక. ఆహాహాహా కేవో కేక ఆహాహా కేక ఆహాహాహా.
మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఇరవై అడుగులు లాగితే మీ అకౌంట్లోకి యాభై వేలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనక ఇంకో జత మంచి కాంపిటీషన్ ఉంది, చూడాలి. ఏమో అక్షరారెడ్డి గారు బయలుదేరావాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
కేక ఆహా! ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎల్లో రౌండ్ పదమూడవ రౌండ్ ఉంది. ఎల్లో రౌండ్ పదమూడవ రౌండ్. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల మధ్య ప్రదర్శనలో ఉన్నారు. అయ్యా మీ కమిటీ వారు గుంపులు ఉన్నారు లోపల. కేవో కేక ఆహా ఆహా కేవో కేక. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల. కేవో కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఇరవై పది పది ఐదు.
ఏ పైకి ఎద్దు కాదు,
ఇదే ఒంగోలుదా? ఇదైతే ముంగడు ఇయ్యే కదా ఫస్ట్ ఇంకా ఊర్లో ఉన్నాయి కానీ
డ్రైవర్ అది
యావుద్ది.
అరకపోయినట్టే నా వల్ల పోతాడు, ఈ వల్ల పోతాడు.
ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాల పెద్ద మూడు వేల మూడు వందల డెబ్బై రెండు అడుగుల లాగి అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగు రౌండ్లు నూట ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వారి అకౌంట్లకి యాభై వేలు ట్రాన్స్ఫర్ అయినాయి. ఏక పావు గంటలో ఉంటాయా లేకపోతే వారి అకౌంట్ పోతే చూడాలి. చిట్ట చివరి హెవీ కాంపిటీషన్ అన్న మొత్తాన్ని బయట పంపించాలి. రమేష్ మంచి కాంపిటీషన్ బయట పంపించాలి. ఆఫీస్ మొత్తం బయట పంపించాలి. లాస్ట్.